శ్రీరామునికి అత్యంత నమ్మకమైన బంటు హనుమంతుడు. శ్రీరాముడు సీతను ఎడబాసి మానసిక క్షోభను అనుభవిస్తూ సీత జాడ వెతుకుతూ ఉన్నటువంటి సందర్భ సమయంలో అడవిలో శ్రీరామునికి హనుమంతునితో పరిచయం ఏర్పడింది. అలా ఆ పరిచయం ఏర్పడిన నాటి నుంచి శ్రీరామచంద్రుణ్ణి హనుమంతుడు విడిచి ఉండలేదు. రాముడే తన సర్వస్వంగా భావించిన వాయునందనుడు తన ప్రభువైనటువంటి రాముని మాట ఏనాడు కూడా జవదాటలేదు. హనుమంతుని సహాయంతో సీత జాడను వెతకటము, లంకేశ్వరునితో రాముడు పోరాటం చేయుటకు సముద్రంపై వారధి కట్టడంలో హనుమంతునిది ప్రధాన పాత్ర. అయితే లక్ష్మణుడు మూర్ఛరిల్లినప్పుడు సంజీవిని పర్వతాన్ని తెచ్చి ప్రాణాపాయం నుండి రక్షించడము, ఇలా ఎన్నో సందర్భాల్లో హనుమంతుడు తన రాముని కొరకు నిర్విరామ కృషి చేశాడు. హనుమంతుని శరీరంలోని రోమరోమానికి తన రామస్మరణ తప్ప వేరే లేదని నిరూపించాడు. తన హృదయాన్ని చీల్చి సీతారాములను చూపించాడు. ఇలా హనుమంతునికి రామునికి మధ్యన అన్యోన్యతలు ఎన్నో కనబడతాయి. శ్రీరామచంద్రుడు రావణునితో యుద్ధం చేసి సీతను తీసుకుని అయోధ్యకు వచ్చి శ్రీరామ పట్టాభిషేకం అయిన తర్వాత రామునికి అనిపిస్తుంది, నేను హనుమంతుని అమోఘమైన సేవల కారణంగానే సీత తిరిగి వచ్చినది. తిరిగి అయోధ్య నగరంలో రాముని పట్టాభిషేకంతో పాటు ప్రజలు ఆనందంగా ఉండటం గమనించిన శ్రీరామచంద్రుడు నాకు అన్ని వేళలా హనుమంతుడు సహాయంగా ఉన్నాడు అని, తన విజయము హనుమంతుని సహకారం ఎంతగానో తోడ్పడింది అని శ్రీరాముడు చైత్ర పౌర్ణమి రోజున హనుమంతునికి ఘనమైన సన్మానం చేసి ఆలింగనం చేసుకుంటాడు. ఆనాటి నుంచి ఆ రాజ్య ప్రజలు హనుమంతుని ఘనతను దృష్టిలో పెట్టుకుని తమ రాజైనటువంటి శ్రీరాముడు ఆంజనేయుని ఏ చైత్ర పౌర్ణమి రోజు సన్ సన్మానం చేశాడో ప్రతి సంవత్సరము చైత్ర పౌర్ణమి రోజు హనుమత్ విజయోత్సవంగా ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఘనంగా వేడుక జరుపుకోవడము మన ఆనవాయితీగా వస్తుంది. ఈ ఏడాదిలో ప్రథమ పౌర్ణమి చంద్రుడు పదహారు కళలతో సంగమ కాలాన్నే పర్వసంధి కాలం అని అంటారు. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు గల పదహారు దినాలలో ఒక్కొక్క రోజుకి చంద్రునికి ఒక్కొక్క కళ హెచ్చుతూ తిరిగి పౌర్ణమి నుండి అమావాస్య వరకు పదహారు దినాలలో ఒక్కొక్క రోజుకు చంద్రునికి ఒక్కొక్క కళ తగ్గుతూ వస్తాడు. ఇలా పదహారు కళలతో చంద్రుడు సంవత్సరానికి పన్నెండు పౌర్ణమిలు అత్యంత కాంతివంతుడై ప్రతి మాసంలోని పౌర్ణమి నాటి నక్షత్రంతో కూడి ఉండటం వల్ల ఆ నక్షత్రాన్ని బట్టి ఆ పౌర్ణమికి ఆ పేరుతో వస్తుంది. ఏడాదిలోని పన్నెండు పౌర్ణమిలు పన్నెండు పర్వదినాలుగా అందిస్తూ చంద్రుడు సర్వమానవాళికి ప్రకాశవంతమైన జీవనాన్ని అందిస్తున్నాడు. అందుకే ఉగాదితో సంవత్సరం ప్రారంభమవుతుంది. అందుకే శ్రీరామచంద్రుడు చైత్ర పౌర్ణమి హనుమత్ విజయోత్సవానికి ఎంచుకున్నాడు. కలౌ కపి వినాయకౌ అంటే కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతారూపాలు వినాయకుడు మరియు హనుమంతుడు. హనుమంతుని నైజం ఏంటి అంటే యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అంటే శ్రీరామచంద్రుని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. అలా రాక్షసాంతకుడైనటువంటి హనుమంతునికి నమస్కరిస్తూ ఉన్నాను. శ్రీ అంజనాదేవిల కుమారుడు హనుమంతుడు ఏకాదశ రుద్రుల్లో ఒకరు శ్రీ ఆంజనేయ స్వామి. పరమేశ్వరునకు అంశతో జన్మించిన సప్త చిరంజీవులలో ఒకరు. ఈ ఆంజనేయ స్వామి వారు హిమాలయాల్లో కైలాస మానస సరోవరం సమీపంలో రామనామం చేస్తూ ఈనాటికి కూడా జీవించి ఉన్నారు. అయితే ఎక్కడైతే రామనామం చెప్తారో, ఎక్కడ శ్రీ ramayanam చెప్తూ ఉంటారో, ఎక్కడ రామజపం జరుగుతుందో అక్కడ ఆనంద బాష్పాలు కారుస్తూ నమస్కరిస్తూ ఉన్నటువంటి రీతిలో చేతులు జోడించి శ్రీ ఆంజనేయ స్వామివారు కూర్చొని ఉంటారు. చిరిగిపోయిన వస్త్రాలు ధరించిన ముసలి వయస్సు వ్యక్తి రూపంలో వచ్చి రామకథ చెప్పే సభలో ఒక మూలన కూర్చుంటారు. అలా అందరూ రాకముందే వచ్చి అందరూ వెళ్ళిపోయే వరకు ఉంటారు. ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తేనే భయపడి పారిపోతాయి. మహారోగాలు నయమవుతాయి. చేసే పని పట్ల శ్రద్ధ పెరుగుతుంది మరియు శని బాధలు తొలగిపోతాయి. బుద్ధి కలుగుతుంది మరియు బలం పెరుగుతుంది. కీర్తి లభిస్తుంది. ధైర్యము వస్తుంది. హనుమంతుడికి ఐదు సంఖ్య చాలా ఇష్టము కనుక ఐదు ప్రదక్షిణలు చేయాలి. పళ్ళు మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టము కాబట్టి వీలుంటే ఐదు పళ్ళు సమర్పించండి. ఐదు సార్లు ఈ రోజున హనుమాన్ చాలీసాను పారాయణ చేయాలి. చైత్ర పౌర్ణమి నుండి బహుళ దశమి వరకు, hanumajayanthi వరకు నలభై రోజుల పాటు ప్రతిరోజు ఒకటి లేదా మూడు లేదా ఐదు లేక పదకొండు లేక నలభై ఒక్క సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయవలను. ఇలా చేయడం వలన చాలా శుభకరము. మనం అనుకున్నటువంటి పనులు త్వరగా పూర్తవుతాయి మరియు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. హనుమంతుని అనుగ్రహం కలుగుతుంది.
నిష్టగా hanuman చాలీసా పారాయణ చేసి రోజు స్వామివారికి పండ్లు తప్పనిసరిగా నివేదన చేసి నైవేద్యంగా స్వీకరించడం వల్ల చక్కటి సంతానము హనుమ అనుగ్రహంతో కలుగుతుంది. hanuman విజయోత్సవాన్ని కొన్ని ప్రాంతాల్లో hanuman జయంతిగా జరుపుకుంటూ ఉన్నారు. అయితే ఎందుకలా జరుపుకుంటూ ఉంటారు అంటే, hanuman విజయోత్సవం ఎందుకు జరుపుకుంటారు, hanuman జయంతికి విజయోత్సవానికి ఉన్న వ్యత్యాసం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతి ఏటా చైత్రమాసం వచ్చేసరికి పౌర్ణమి రోజు hanuman జయంతిని వేడుకగా జరుపుకుంటూ ఉంటారు. అయితే మరికొందరు వైశాఖ మాసంలో hanuman jayanthi అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇంతకీ ఆంజనేయుడి జన్మతిథి చైత్రమాసంలోనా లేదా వైశాఖ మాసంలోనా? దీనికి తెలుసుకోవాలి అంటే hanuman విజయోత్సవము hanuman jayanthi మధ్య ఉన్న వ్యత్యాసం తెలియాలి. ఈ రోజున అంటే ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన hanuman ఉత్సవము మరియు hanuman jayanthi సంవత్సరము జూన్ ఒకటవ తేదీ శనివారం రానుంది. మాసము బహుళ దశమి నాడు హనుమంతుని జన్మతిథి జరుపుకుంటాము. కేసరుల కుమారుడైనటువంటి ఆంజనేయుడు రాక్షస సంహారం కోసము రామకార్య నిర్వహణకు ఉదయించాడు. పుంజికస్థల అనే అప్సరస అంజనాదేవిగా జన్మించింది. శివుని అష్టమూర్తి అయినటువంటి వాయువు ద్వారా రుద్రాంశ ఆమెలోని హితమైన హనుమంతుడు అవతరించాడు. అలా hanuman కథకు ప్రామాణిక గ్రంథము పరాశర సంహిత ప్రకారము హనుమంతుడు వైశాఖ బహుళ దశమి శనివారము పూర్వాభాద్ర నక్షత్రము మధ్యాహ్న సమయంలో కర్కాటక లగ్నము కౌండిన్యస గోత్రంలో జన్మించాడు అని ఉంది. అందుకే వైశాఖ బహుళ దశమి రోజున hanuman jayanthi జరుపుకోవాలి. ఈ రోజున అంటే చైత్రమాసంలో వచ్చేది hanuman విజయోత్సవమే, వైశాఖంలో వచ్చేది hanuman jayanthi. అయితే మరి చైత్రమాస పౌర్ణమి రోజున కూడా hanuman jayanthi అని ఎందుకు అంటారు అనే సందేహం రావచ్చు. దానికి కారణం ఏమిటి అంటే హనుమంతుని సహాయంతో శ్రీరామచంద్రుడు సీత జాడను వెతకడము, వారధి నిర్మించడము, లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవిని తీసుకొచ్చి ప్రాణాపాయం నుంచి తప్పించడము, ఇలా రాముడు అయోధ్యకు చేరే వరకు కూడా అడుగడుగునా శ్రీరాముడి విజయం వెనుక భక్తుడు హనుమంతుడు ఉన్నాడు. అందుకే అయోధ్యకు చేరుకుని పట్టాభిషేకం ముగిసిన తర్వాత శ్రీరామచంద్రుడు ఇలా అనుకున్నాడట: హనుమంతుని అమోఘమైన సేవల కారణంగానే సీతాదేవి తిరిగి వచ్చింది. కాబట్టి నేను తిరిగి అయోధ్య నగరంలో పట్టాభిషిక్తుడిని అయ్యాను. ఈరోజు ప్రజలు అత్యంత ఆనందంగా ఉన్నారు అంటే ఈ విజయము మరియు ఆనందము అన్నీ కూడా హనుమంతుడి వల్లనే సాధ్యమయ్యాయి అని ఆంజనేయుడిని ప్రేమగా ఆలింగనం చేసుకుని కృతజ్ఞతలు తెలియజేశాడు రాముడు. కాబట్టి ఈ సందర్భాన్ని గుర్తుపెట్టుకున్న రాజ్య ప్రజలు అప్పటి నుంచి శ్రీరామనవమి, శ్రీరామ పట్టాభిషేకం తర్వాత వచ్చే పూర్ణిమను గుర్తుపెట్టుకుని మరి hanuman విజయోత్సవంగా భావించి వేడుకలు జరుపుకోవడం మన ఆనవాయితీగా వస్తుంది. ఉత్తరాది రాష్ట్రాలు సహా తెలంగాణలోనూ hanuman విజయోత్సవాన్ని hanuman జయంతిగా జరుపుకుంటారు. మరికొన్ని ప్రాంతాల్లో మాత్రము వైశాఖ బహుళ దశమి రోజు hanuman జయంతిని జరుపుకుంటారు. ఆంజనేయుని సింధూరం వెనుక కథ ఇదే. దేవుళ్ళలో ధైర్యానికి మారు పేరుగా ప్రతిరూపంగా anjaneyaswamy అని చెప్పుకుంటూ ఉంటాము. చెడు శక్తులు ఆంజనేయ స్వామిని చూడగానే భయపడి పోతాయని కొందరు అంటూ ఉంటారు. చెడు శక్తులు ఆంజనేయ స్వామిని చూడగానే భయపడి పారిపోతాయని కొందరు అంటూ ఉంటారు. కనుక ప్రతి మంగళవారము వారికి పూజలు చేస్తూ ఉంటాము. ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి పీడిత వ్యక్తుల నుంచి తమను కాపాడాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే సింధూరంతో స్వామివారికి పూజ చేసి అభిషేకం చేసిన సింధూరాన్ని ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరూ సింధూరముగా ధరిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామిని మనం తలుచుకోగానే మనకు వెనువెంటనే గుర్తొచ్చేది స్వామివారి ఒంటికి ఉండే సింధూరము. అయితే నారింజ ఎరుపు కలిపిన సింధూరంతో ఎంతో ప్రకాశవంతమైన రంగులో మెరిసిపోతే దేహంతో స్వామి రూపం ఆలయంలో కనిపిస్తూ ఉంటుంది. పసుపు, కుంకుమ ఇలా ఇంకా ఎన్నో రంగులు ఉండగా స్వామివారు సింధూరపు రంగును ఇలా ఒళ్ళంతా పూసుకోవడానికి కారణం ఏమిటి అంటే, పురాణాల ప్రకారము ఒక రోజున సీతాదేవి తన నుదుటిన సింధూరం పెట్టుకుంటుంది. అది గమనించిన ఆంజనేయుడు ఒక రోజున సీతాదేవిని, తల్లి, నీ నుదుటిన దిద్దిన తిలకమునకు అర్థం ఏమిటి అని అడిగాడు. అప్పుడు సీతమ్మ తల్లి, నాయన, స్త్రీకి బొట్టు మంగళప్రదము, అలాగే సౌ సౌభాగ్యదాయకం కూడా. నేను ఇలా బొట్టు పెట్టుకోవడం వలన నా స్వామి అయినటువంటి శ్రీరామచంద్రుని ఆయువు ప్రతినిత్యము కూడా పెరుగుతూ ఉంటుంది అని చెప్పింది. నా ఆంజనేయుడు సీతమ్మ నుదుటిన చిన్న సింధూరపు బొట్టు పెట్టుకుంటేనే స్వామివారికి ఆయువు అంత పెరిగితే, అదే నేను ఒళ్ళంతా స్వామి పేరు చెప్పి సింధూరాన్ని అద్దుకుంటే ఇంకెంతో ఆయువు పెరుగుతుంది అని ఆలోచనతో ఒళ్ళంతా కూడా సింధూరాన్ని పులుపుకుని వెంటనే వచ్చి సీతమ్మకు చూపించి, అమ్మ, నేనిక జీవితాంతము కూడా నా స్వామి కోసం సింధూరాన్నే పూసుకుంటాను అని చెప్పాడట. ఆంజనేయుని ప్రతిమకు సింధూరాన్ని పూస్తారు. అప్పుడు అది అంత చూసిన శ్రీరాముల వారు సీతమ్మ ఆంజనేయ స్వామి వారి భక్తికి మెచ్చి, నిన్ను నమ్మి వచ్చి నీకు ఈ సింధూరంతో పూజ చేసిన అభిషేకం చేసిన వారికి వారి కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి వారికి వరాన్ని ప్రసాదించారని భక్తుల నమ్మకము. hanuman చాలీసా ఎలా పుట్టిందో తెలుసుకుందాము. భారతదేశంలో క్రీస్తు శకము పదహారవ శతాబ్దంలో జీవించిన సంత్ తులసీదాస్కు సాక్షాత్తు వాల్మీకి మహర్షి అవతారంగా భావిస్తారు.
అయితే భవిష్యత్ పురాణంలో శివుడు పార్వతీదేవితో కలియుగంలో తులసీదాస్ అనే భక్తుడు వాల్మీకి అంశతో జన్మించి ఓ ప్రాంతీయ భాషలో రామకథను ప్రచారం చేస్తాడు అని చెబుతారు. అలా తులసీదాస్ రచించిన రామచరిత మానస సంస్కృతం చదవలేని కోట్లాది ఉత్తర భారతీయులకు రామకథను సుపరిచితం చేసింది. వారణాసి నగరంలో జీవనాన్ని కొనసాగించిన తులసీదాస్ నిరంతరము కూడా రామనామామృతంలో తేలియాడుతూ ఉండేవారు. అలా వారి సన్నిధిలో చాలామందికి అనేక మహిమలు ద్యోతకమయ్యేవి. ఆ ప్రభావంతో ఎందరో అనన్య అన్యమతస్థులు సైతము అపర రామభక్తులుగా మారుతూ ఉండేవారు. అయితే సమకాలీనికులైన ఇతర మత పెద్దలకు ఇతరు ఇది రుచించేది కాదు. దాస్ మత మార్పిడులకు పాల్పడుతున్నాడని మొఘల్ చక్రవర్తి అక్బర్ పాదుషాకు తరచుగా ఫిర్యాదులు చేస్తూ ఉండేవారు. కానీ అక్బరు అంతగా పట్టించుకోలేదు. అలా ఉండగా వారణాసిలో ఒక సదాచార సంపన్నుడైనటువంటి గృహస్థు తన ఏకైక కుమారునికి ఒక చక్కని అమ్మాయితో వివాహం జరిపించాడు. అలా వారిద్దరూ కూడా ఆనందంగా జీవనం సాగిస్తూ ఉండగా విధి వక్రించి ఆ యువకుడు కన్నుమూశాడు. అలా జరిగిన దారుణానికి తట్టుకోలేకపోయిన అతని భార్య హృదయ విదారకంగా విలపించసాగింది. అప్పుడు చనిపోయిన యువకునికి అంత్యక్రియలు జరగకుండా అడ్డుపడుతూ రోదిస్తూ ఉన్నటువంటి ఆమెను బంధువులంతా కూడా బలవంతంగా పట్టుకుని ఉండగా శవయాత్ర సాగిపోతూ ఉన్నది. శ్మశానానికి వెళ్లే మార్గము తులసీదాస్ ఆశ్రమం మీదుగానే సాగుతుంది. అలా శవయాత్ర ఆశ్రమం వద్దకు వచ్చే సమయానికి తనను పట్టుకున్న వారిని వదిలించుకుని పరుగు పరుగున ఆమె ఆశ్రమంలోనికి చొరబడి తులసీదాస్ పాదాలపై పడి విలపించసాగింది. ధ్యాన నిమగ్నులైన తులసీదాసు కనులు తెరిచి దీర్ఘ సుమంగళి భవ అని దీవించాడు. దానితో ఆమె కడుదీనంగా జరిగిన సంగతినంతా కూడా వివరించి జరుగుతూ ఉన్నటువంటి శవయాత్రను చూపించింది. అప్పుడు వెంటనే తులసీదాసు, తల్లి, రాముడు నా నోట అసత్యం పలికించడు అని శవయాత్రను ఆపి శవం కట్లు విప్పించి రామనామాన్ని జపించి తన కమండలంలోని జలాన్ని చల్లాడు. అలా ఆ మరుక్షణం ఆ యువకుడు పునర్జీవితుడయ్యాడు. ఈ సంఘటనతో తులసీదాస్ మహిమలకు విశేషంగా ప్రచారం జరిగిన రామభక్తులుగా మారే వారి సంఖ్య నానాటికి ఎక్కువ కాసాగింది. ఇక ఉపేక్షించితే కుదరదు అని ఇతర మత పెద్దలంతా కూడా ఢిల్లీకి వెళ్ళి పాదుషాకు స్వయంగా వివరించి తగిన చర్యను తీసుకోవలసిందిగా ఒత్తిడి తెచ్చారు. ఢిల్లీ పాదుషా తులసీదాస్ను విచారణకు పిలిపించాడు. అలా విచారణ ఇలా సాగింది. పాదుషా అన్నాడు, తులసీదాస్జీ, మీరు రామనామం అన్నిటికన్నా గొప్పదు అని ప్రచారం చేస్తున్నారట.
తులసీదాసు, అవును ప్రభు, ఈ సకల చరాచర జగత్తుకు శ్రీరాముడే ప్రభువు. రామనామ మహిమను వర్ణించడం ఎవరి తరము అని అన్నాడు. అప్పుడు పాదుషా అన్నారు, అలాగా, రామనామంతో ఎటువంటి పనినైనా సాధించగలమని చెబుతున్నారు, నిజమేనా? అలాగానే తులసీదాసు, అవును ప్రభు, రామనామానికి మించినది ఏమీ లేదు అనే పాదుషా, సరే, మేమిప్పుడు ఒక శవాన్ని తెప్పిస్తాము, దానిని మీ రామనామం ద్వారా బ్రతికించండి, అప్పుడు మీరు చెప్పిందంతా కూడా నిజము అని నమ్ముతాము అనగానే తులసీదాసు, క్షమించండి ప్రభు, ప్రతి జీవి జనన మరణాలు జగత్ప్రభువు ఇచ్ఛానుసారంగా జరుగుతాయి, మానవ మాత్రములము మార్చలేరు అనగానే పాదుషా, తులసీదాస్జీ, మీ మాటలను నిలుపుకోలేక, మీ అబద్ధాలు నిరూప నిరూపించుకోలేక ఇలాంటి మాటలు చెబుతూ ఉన్నారు. మీరు చెప్పినవన్నీ కూడా అబద్ధాలు అని సభాముఖంగా అందరి ముందు ఒప్పుకోండి అనగానే తులసీదాసు, క్షమించండి, నేను చెప్పేది నిజమేనని అన్నాడు. పాదుషాకు పట్టరాని ఆగ్రహం వచ్చి, తులసి, నీకు ఆఖరి అవకాశం ఇస్తూ ఉన్నాను, నీవు చెప్పినవన్నీ అబద్ధాలు అని చెప్పి ప్రాణాలు దక్కించుకో, లేదా శవాన్ని బ్రతికించు అని తీవ్రస్వరంతో ఆజ్ఞాపించాడు. అప్పుడు తులసీదాసు కనులు మూసుకుని ధ్యాన నిమగ్నుడై శ్రీరామచంద్రుని స్మరించి ఈ విపత్కర పరిస్థితిని కల్పించిన నువ్వే పరిష్కరించుకోమని ప్రార్థించాడు. అదే రాజధిక్కారంగా భావించిన పాదుషా తులసీదాస్ను బంధించమని ఆజ్ఞాపిస్తాడు. అంతే, ఎక్కడి నుంచి వచ్చాయో వేలాది కోతులు సభలోకి ప్రవేశించి తులసీదాస్ను బంధింపవచ్చిన సైనికుల వద్దనున్న ఆయుధాలను లాక్కొని వారిపై గురిపెట్టి కదలకుండా చేశాయి. అయితే ఈ హఠాత్ సంఘటనతో అందరూ కూడా హడలిపోయి ఎక్కడి వారు అక్కడ స్థాణువులైపోయారు. ఈ కలకలానికి కనులు విప్పిన తులసీదాస్కు సింహద్వారంపై హనుమంతుడు దర్శనమిచ్చాడు. ఒళ్ళంతా కూడా పులకించిన తులసీదాసు ఆశువుగా నలభై దోహాలతో స్తోత్రం చేశాడు. స్తోత్రానికి ప్రసన్నుడైన హనుమంతుడు, తులసి, నీ స్తోత్రంతో మాకు చాలా ఆనందమైంది, ఏమి కావాలో కోరుకో అని అన్నాడు. అందుకు తులసీదాసు, తండ్రి, నాకేమి కావాలి? నేను చేసిన నీ స్తోత్రంలో లోకక్షేమం కొరకు ఉపయోగపడితే చాలు, నా జన్మ చరితార్థమవుతుంది. ఈ స్తోత్రంలో నిన్ను ఎవరు వేడుకున్నా వారికి అభయం ప్రసాదించు తండ్రి అని కోరుకున్నాడు. మాటలకు మరింత ప్రీతి చెందిన హనుమంతుడు, తులసి, ఈ స్తోత్రంతో మమ్ములను ఎవరు స్తుతించినా వారి రక్షణ భారం మేమే వహిస్తాము అని వాగ్దానం చేశారు. అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హనుమాన్ చాలీసా కామధేనువై భక్తులను కాపాడుతూనే ఉంది. అపర వాల్మీకి అయిన తులసీదాస్ మానవాళికి ఈ కలియుగంలో ఇచ్చిన అపురూప కానుక హను హనుమాన్ చాలీసా. దాదాపు ఐదు వందల ఏళ్ల తర్వాత కూడా ప్రతి ఇంట హనుమాన్ చాలీసా పారాయణ గానం జరుగుతూనే ఉంది. అలా ఆయన వెలిగించిన అఖండ రామజ్యోతి వెలుగుతూనే ఉన్నది. సీతమ్మ తల్లి హనుమంతునికి భోజనం ఇలా పెడుతూ ఉంది. రోజు సరిగ్గా తిండైనా తింటూ ఉన్నాడో లేదో, ఈరోజు హనుమని భోజనానికి పిలుస్తూ ఉన్నాను, నేనే స్వయంగా వంట చేసి దగ్గర కూర్చుని తినిపిస్తాను అని అంది సీతమ్మ తల్లి. శ్రీరామచంద్రుడు అన్నాడు, పిలువు పిలువు, నీకే అర్థమవుతుంది అన్నాడు శ్రీరామచంద్రుడు నవ్వుతూ. అన్నట్లుగానే సీతమ్మ తల్లి స్వయంగా వంట చేసి హనుమను భోజనానికి పిలిచింది. తానే పక్కన కూర్చుని స్వయంగా వడ్డిస్తూ కడుపు నిండా తిను నాయనా, మొహమాట పడకు అని అని చెప్పింది. సరేనమ్మా అని చెప్పి హనుమంతుడు తల వంచుకుని భోజనం చేయసాగాడు. అప్పుడు సీతమ్మ తల్లి కొసరి కొసరి వడ్డిస్తుంది. హనుమ వద్దు అనకుండా వంచిన తల ఎత్తకుండా పెట్టినదంతా కూడా తింటూ ఉన్నాడు. అలా కాసేపట్లో సీతమ్మ తల్లి స్వయంగా చేసిన వంటంతా కూడా అయిపోయింది. అప్పుడు సీతమ్మ తల్లి కంగారు పడి అంతఃపురవాసుల కోసము వండిన వంట అంతా కూడా తెప్పించింది. అయితే అది కూడా అయిపోయింది. తల వంచుకునే ఆహారం కోసము నిరీక్షిస్తూ ఉన్నాడు హనుమ. రావురమంటూ సీతమ్మ తల్లికి కంగారు పుట్టి, రోజు ఏం తింటున్నావు నాయనా అని అడిగింది. అప్పుడు హనుమ ఎంతో వినయంగా శ్రీరామనామం తల్లి వంచిన తలెత్తకుండా జవాబిచ్చాడు హనుమ. సీతమ్మ తల్లి త్రుళ్ళిపడింది. నిరంతరము శ్రీరామనామము భుజించేవాడు భజించేవాడు పరమశివుడొక్కడే గదా అని సీతమ్మ తేరి తేరిపార చూసింది. అప్పుడు కనిపించాడు సీతమ్మ తల్లికి హనుమలో శంకరుడు. ఆ శంకరుడే హనుమంతుడు. నిత్యము శ్రీరామనామం ఆహారంగా స్వీకరించేవాడికి ఇంక తాను ఏమి పెట్టగలదు? అలా బాగా ఆలోచించిన సీతమ్మ తల్లి ఒక అన్నపు ముద్దను పట్టుకుని శ్రీరామార్పణం అని ప్రార్థించి వడ్డించింది. ఆ ముద్దని భక్తితో కళ్ళకు అద్దుకుని స్వీకరించిన హనుమ తాత సుఖీభవ అని అన్నాడు హనుమ తృప్తిగా. అలా హనుమలోని పరమేశ్వరుడికి భక్తితో నమస్కరించింది సీతమ్మ తల్లి. ఐశ్వర్యానికి కారకుడు పరమేశ్వరుడే. ఐశ్వర్యానికి అయినటువంటి ఈశ్వరుడు ఈశ్వరానుగ్రహంతో ఐశ్వర్యం పొందిన కుబేరుడికి ఒకసారి తానే ధనవంతుడుననే అహంకారం కలిగింది. కుబేరునికి ఆ అహంకారాన్ని తొలగించినటువంటి పరమేశ్వరుని గురించిన కథ గురించి తెలుసుకుందాము. మరి కుబేరుడికి తానే ధనవంతుడిని అనే అహంకారం కలిగింది. అందువల్ల దేవతలందరికీ కూడా మంచి విందు భోజనం ఏర్పాటు చేసి తన గొప్పతనాన్ని చాటుకోవాలని తలచాడు కుబేరుడు. దేవతలందరినీ కూడా ఆహ్వానించి శివపార్వతులను ఆహ్వానించడానికి కైలాసానికి వెళ్ళాడు. అప్పుడు శివుడు కొండల్లో ఉంటాడు.
ఒక ఇల్లు కూడా ఉండదు. నా ఇంటిని చూపి శివుడు ఐశ ఆశ్చర్యపోతాడు, ఎంత బాగుందో అంటూ పొగుడుతాడు. అప్పుడు దేవతల్లో నా కీర్తి పెరుగుతుంది అనే ఆలోచనలతో కైలాసాన్ని చేరుకున్నాడు కుబేరుడు. పరమేశ్వరుడు సర్వాంతర్యామి, ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఏమనుకుంటున్నారో అన్నీ కూడా తెలుసుకోగలడు. కాబట్టి కుబేరుడు అహాన్ని పసిగట్టాడు. అప్పుడు పార్వతీదేవి కూడా కుబేరుడి పథకాన్ని అర్థం చేసుకుంది. కుబేరుడు వచ్చేసరికి శివపార్వతులు మాట్లాడుకుంటూ ఉన్నట్లుగా నటించారు. కుబేరుడు వచ్చి, మహాదేవ, మీరు పార్వతీదేవి కలిసి మా ఇంట్లో నిర్వహించే విందు భోజనానికి తప్పక రావాలి అని అన్నాడు. అప్పుడు పరమేశ్వరుడు తనకు కుదరదు అన్నాడు. అయితే భర్త రాకుండా తాను కూడా రాను అన్నది పార్వతీదేవి. ఇంతలో వినాయకుడు కైలాసానికి వచ్చాడు. వస్తూనే అమ్మ ఆకలేస్తుంది, ఏదైనా ఉంటే పెట్టు అన్నాడు గణపతి. పార్వతీదేవి గణపతి వైపు కనుసైగ చేసి, కుబేర, మా గణపతి మీ ఇంటికి విందుకు వస్తాడు అనగానే శివుడు, అవునవును, గణపతికి విందు భోజనం అంటే మహా ఇష్టము, కాబట్టి మా వదులు గణపతిని తీసుకువెళ్ళు అని అన్నాడు పరమేశ్వరుడు. కుబేరుడు అనుకున్నాడు, హా, ఈ ఏనుగు ముఖమున్న పిల్లవాడా నా ఇంటికి విందుకొచ్చేది, ఎంత తింటాడులే అనుకుంటూ గణపతిని తన భవనంలోనికి తీసుకువెళ్ళి తన భవనంలో ఉన్న సౌకర్యాలను ఇతర సంపదలను చూపి చూపించసాగాడు. గణపతి అన్నాడు, ఇవన్నీ వ్యర్థము, త్వరగా ఆహారం పెట్టండి అని గణపతి అనగా కుబేరుడు భోజనం సిద్ధం చేయవలసిందిగా అక్కడున్న పనివారికి ఆజ్ఞ చేశాడు. అప్పుడు వెంటనే బంగారు కంచం పెట్టి రకరకాల తీపి పదార్థాలు, పానీయాలు, కూరలు, పండ్లు గణపతికి వడ్డించారు. అప్పుడు కుబేరుడు చూస్తూ ఉండగానే ఒక్క పెట్టున గణపతి కంచంలో ఉన్న ఆహారాన్ని, అక్కడ పాత్రల్లో పెట్టిన ఆహారాన్ని తినేసి ఇంకా తీసుకురండి అంటూ ఆజ్ఞ చేశాడు. సేవకులు వంటశాలలో ఉన్న ఆహారం మొత్తాన్ని తీసుకొచ్చి గణపతికి వడ్డించారు. అయినా కూడా ఆకలి ఇసుమంతైనా తగ్గలేదు, కడుపు నిండలేదు. ఇంకా కావాలి అంటూ గణపతి అడిగాడు. వంటవారికి ఆహారం వండడము, గణపతికి వడ్డించడమే పనైపోయింది. కాసేపటికి కుబేరుడి వంటశాల మొత్తము అంతా కూడా ఖాళీ అయిపోయింది. అప్పుడు విషయము కుబేరునికి తెలిసింది. తన సంపద మొత్తం తరిగిపోతుంది, కానీ గణపతి కడుపు నిండడం లేదు. ఏమి చేయాలో అర్థం కాలేదు. ఇంతలో గణపతి ఆగ్రహంతో ఊగిపోతూ కుబేరుని పిలిచి, నీ ఇంటికి విందుకు రమ్మని నాకు ఆహారం పెట్టకుండా అవమానిస్తున్నావు అంటూ పలికాడు. కానీ అర్థం కాలేదు కుబేరుడికి. అప్పుడు విషయమంతా కూడా అర్థమైంది. తనకు ఉన్నటువంటి సంపద ఆ పరమాత్ముడిని ఏమాత్రం సంతృప్తి పరచలేదు. అన్ని ఇచ్చినా ఆ భగవంతుడిని దగ్గరనే అన్ని చూపాలి అనుకోవడము మూర్ఖత్వము అని తన అహంకారము అణచడానికే దైవం ఈ విధంగా చేశాడని గ్రహించి పరుగు పరుగున కైలాసానికి వెళ్ళాడు. ఆ శంకర, నీవే దిక్కు, దానానికి నన్ను నీవే అధిపతిని చేశావని మరిచి అహంకారంతో ప్రవర్తించాను. అందుకు ప్రతిగా గణపతి నా సంపద మొత్తాన్ని ఖాళీ చేసి అన్నీ ఇచ్చిన భగవంతుడే అహంకరించిన వారి సర్వ సంపదలు తీసివేస్తాడని నిరూపించాడు. మీ బిడ్డైనటువంటి గణపతి ఆకలి తీర్చ తీర్చలేకపోతూ ఉన్నాను. కాబట్టి ఏదైనా మార్గం చూపించండి అని అన్నాడు. పరమేశ్వరుడు, కుబేరా, నే నేవు ఇంతసేపు అహంకారంతో గణపతికి భోజనం పెట్టావు. అందుకే గణపతి సంతృప్తి చెందలేదు. గణపతికి కావలసినది భక్తి మాత్రమే. నీవు ఎంత ఉన్నది అతనికి అవసరం లేదు. ఎంత భక్తితో సమర్పించావు అన్నదే మాత్రమే గణపతి చూస్తాడు. ఇదిగో ఈ గుప్పెడు బియ్యం తీసుకుని అహంకారం విడిచి చేసిన తప్పును ఒప్పుకొని పరమ భక్తితో గణపతిని స్మరించు అని అన్నాడు. కుబేరుడు ఆ గుప్పెడు బియ్యాన్ని ఉడికించి గణపతికి భక్తితో సమర్పించాడు. అలా ఆ గుప్పెడు బియ్యం తినగానే గణపతికి కడుపు నిండి త్రేన్పులు వచ్చాయి. గణపతి సంతృప్తి చెందాడు. మనం దేవుడికి ఎంత సమర్పించాము అన్నది కాదు, ఎంత భక్తితో ఇచ్చాము అన్నదే ముఖ్యము. అలా కుబేరుడి అహంకారాన్ని అణిచివేసిన గణపతి మనలోని అహంకారాన్ని కూడా పటాపంచలు చేయుగాక.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.